స్వీట్ షాప్లో దొరికే ఈ చిన్న chegodilu ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీటిని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు ఈసారి ఎప్పుడైనా తినాలనిపించేటప్పుడు బయట నుంచి కాకుండా ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. పిండి తీసుకునేటప్పుడు ఈ విధంగా అడిచి తీసుకోండి, ఎంత పడితే అంత ఎక్కువ. దీనివల్ల వాటర్ కొలుచుకునేటప్పుడు సరిగ్గా సరిపోతుంది.
దీన్ని
పక్కకు పెట్టేసి ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్, అర టీ స్పూన్ సాల్ట్, క్రష్ చేసుకున్న వాముని ఒక టేబుల్ స్పూన్, చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ కానీ పసుపును కానీ వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ డాల్డాని కానీ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి కొలిచి పెట్టుకున్న మైదా పిండిని వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇందాక నెయ్యి వేయటం మర్చిపోయాను, అందుకని లాస్ట్లో కరిగించి వేస్తున్నాను. దీన్ని బాగా కలిపి గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టేసి పక్కన పెట్టండి. తర్వాత చేతికి ఆయిల్ గ్రీస్ చేసుకుని ఐదు నిమిషాల పాటు ఈ విధంగా బాగా మెత్తగా నీట్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న చెగోడీలా చేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ డాల్డాని కానీ బటర్ని కానీ వేయటం వల్ల లోపల గుల్లగా వచ్చి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సేమ్ స్వీట్ షాప్లో దొరికే చెగోడీలాగానే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ఇదే విధంగా అన్ని chegodilu చేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే చేగోడీలను వేసుకుని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ ఫోమ్ అంతా కూడా పోయేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడం నచ్చకపోతే ఓవెన్ లో అయినా చేసుకోవచ్చు. లోపల గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.